గొల్లిగానికంట ఈయనకి లేచిందంట, ఈయనకి ఇగో ఈ సోడుబట్లోనికి ఈయన కనుబొమ్మలు నేను పాడుకావు అంటే కస్టమరు ఎప్పుడైనా దేవునితో సమానం రా.
ఇదన్న
ఎడ్డి ఈయన అనాలి ఫస్ట్, ఈయన దొరికించుకొని ఈయన అనాలి, అట్లయితేనే వాళ్ళు చక్కగా అవుతారు అనమాట. ఇగో ఈయన ఈయన కథ లంజక్ పలుకు లేను. మొన్ననే చెప్పిన, అరే నీ ముఖం మీద ఇంటికి లేని ముఖంలో వాళ్ళు గొర్రెలే, వాళ్ళు ఆల్రెడీ గొర్రెలే. వీడు ఫస్ట్ గొర్రె పొట్టేయాలి అనుకున్నా నేను, వీడు వాళ్ళకు సపోర్ట్ చేసి వీడికి గొర్రెనే చూడు గొల్లిగాడు. ఓ ఈయన దగ్గర గుద్దోల కంటెంట్ ఉంటుంది, మామూలు కంటెంట్ ఉండదు, మస్తు గెటప్లు వేస్తాడు, రోడ్ల మీద మస్తు షో చేస్తాడు. అరే గొల్లిగా చికెను నువ్వు ఆ పల్లెటూరులో కొన్న రెండు వందల కిలోనే ఉంటుంది, హైదరాబాద్లో కొన్న రెండు వందల కిలోనే ఉంటుంది, నువ్వు ముంబైలో కొన్న రెండు వందల కిలోనే ఉంటుంది. గురించి ఎవరు మాట్లాడతలేరు గొల్లిగా, ఈ మాత్రం తెలియదు. వాడు వీడు ఒక ఇన్ఫ్లుయెన్సరు, ఇక ఈయన ముఖంలో ఎట్లా ఉంది, ఇగో ఈ నోట్లో అది పెట్టాలి కరెక్ట్. మగవాయ అనుకుంటే ఈడు అంటుండగా ఆడమేకకు గుడద కపురాలు ఉంటాయా అవి నువ్వు చూసినావా అంటుండు. ఇది ఆడదానుకుంటాయా మొగ మొగ మేకకుంటాయా ఆడమేకకుంటాయా తెలియదు. ఈడో గొల్లిగాడు. ఇంకెంత కావాలరా బిల్డప్? వీడియోని వీడియో పరంగా చేసిర్రా అవలా నీకు అదే అర్థమైతలేదు. చచ్చిపోయిన కోసి ఇసొంటోళ్ళకు అగ్గ సగ్గలు అని చెప్తుండే అవలప్పు కోడు.
ఆడపిల్లల గురించి అంత కామెంట్ చేయాల్సిన అవసరం లేదు. అండ్
మరి ఆమె ఆమె కూడా ఆడదే కదా, ఆడది ఆడదే అని మాటలు మాట్లాడాలి, గాడిద మాటలు ఎందుకు మాట్లాడాలరా ముడమోపి. అంతకుముందుకి ఇంకోటి నడిచింది, అంతకుముందుకి ఇంకోటి నడిచింది అని లంజ పలుకులు పడుతుంది, లంజ డ్రామాలు దింగుతుండేడు. అంత ఎక్స్పెన్సివ్స్ ఉన్నాయి. అమ్మో పుసుకున్నా నేను ఎక్స్పెన్సివ్స్ అన్నా అనుకో నైన్ టూలో తిట్టగాలి ఈ గాడిది. ఏ హాయ్ హలో నమస్తే, welcome back to our channel Vijay Mudhiraj Official. ఇక చూస్తారు కదా, మ్యాటర్ ఏంటంటే ఇది Alekhya Chitti Pickles WhatsApp number వచ్చేసి సో అండ్ సో. మ్యాటర్ ఏంటంటే అందరు చాలా మటుకు ఇన్ఫ్లుయెన్సర్సే కానీ యూట్యూబర్సే కానీ ఇంకా ఇతరతర మాధ్యమాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆమె చేసిన ఆమె మాట్లాడిన ఏవైతే కాల్ రికార్డ్స్ ఉన్నాయో దాని మీద స్పందిస్తుంటే ఒకడు ఎడ్డిపుకోడు ఏం చేస్తుండ అంటే వాళ్ళకు సపోర్టివ్గా మాట్లాడుతుండు. సపోర్టివ్గా మాట్లాడు, మాట్లాడొద్దు అంటలేను, ఎందుకంటే ఆడపిల్లలు ఆడపిల్లలు ఆడపిల్లల్లాగా బిహేవ్ చేయాలి. ఆ నమ్మని నూకుతా ఈ నమ్మని చేస్తా ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడింది వీళ్ళు. అసలు మ్యాటర్ ఏంటంటే ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. Alekhya Chitti Pickles వాళ్ళ బండారం మొత్తం ఒక్కొక్కరుగా ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఎట్లా అంటే ఇగో చిన్న సింపుల్ ఎగ్జాంపుల్ ఒకటి చూపిస్తా చూడుర్రి. ఈమె ఏం చేస్తుందంటే ఈమె ఆయన ఒక్కనే కాదంట, చాలా మందిని తిట్టిందంట. ఆమెనే చెప్తుంది, ఆమెనే అంటుంది అనమాట. ఇగో ఈనోరు ఇది ఒకటి,
నేను అలేఖ్య చిట్టిని మాట్లాడుతున్నాను. నేను తప్పు చేశాను. ఎవరినైతే ఇప్పటివరకు నేను తిట్టానో వాళ్ళందరినీ సారీ అడుగుతున్నాను. నేను అలేఖ్య చిట్టిని మా
అలేఖ్య చిట్టి మాట్లాడుతుందంట. ఇప్పటి వరకు ఎవరినైతే తిట్టిర్రో తిట్టిందో ఈమె అందరికీ సారీ చెప్తుందంట. ఈ లెక్క ప్రకారం చూస్తే ఈమె దగ్గర ఎవరైతే ఫోన్పే ఇది ఈ నెంబర్ పెట్టారు కదా, ఈ నెంబర్కి వాట్సాప్ చేయాలన్నమాట. ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే ఆమె ఏం చేస్తుంది, వాట్సాప్లో ఇలా మెనూ పంపిస్తుంది అనమాట. మెనూ పంపించి పచ్చళ్ళు ఆరు వందల రూపాయలు అర్ధ కిలో, ఏడు వందల రూపాయలు అర్ధ కిలో. ఈ మీద హైలైట్ ఏంటంటే మామిడికాయ పచ్చడి ఒక్కటి వచ్చేసి పదహారు పద్దెనిమిది వందల రూపాయలకు కిలోనంట. మరి ఆమె ఏం పంచపక్ష పరమాన్నాలు పెట్టి వండుతుందో ఏమో సంగతి, ఆ దేవుని కెరక ఆమె కెరక. అయితే ఆమె ఏం చేస్తుందంటే, ఏంటండి ఇంత రేటు ఉంది అనగానే కథ అమ్మనక్క లెక్క పెడుతుంది ఈ పుణ్యాత్కురాలు. మొన్న ఏం చేసింది ఒక వీడియోలో, ఇది నేను కాదు మా చెల్లి ఏదో డిప్రెషన్ నుండి మాట్లాడింది, వేరేళ్ళకు పెట్టబోయిన మెసేజ్ ఈ ఈయనకు పంపించింది, దానికి నేను సారీ అని చెప్పింది. ఈరోజు ఏం చెప్తుంది, నేను అలేఖ్య చిట్టిని మాట్లాడుతున్నా, ఇది కావాలని చేసినా పది మందిని తిట్టినా చాలా మందిని తిట్టినా, అంటే పది మందిని అంటే ఇప్పటివరకు ఎవరినైతే తిట్టినో అందరూ నన్ను క్షమించురి అని చెప్తుంది. ఆ ఒక్క ఆడియో వల్ల ఏమైందంటే ప్రతి ఒక్క సామాన్యుడు ప్రతి ఒక్కరు స్పందించినందుకు ఈరోజు ఈమె పికిల్స్ బ్యాన్ అయిపోయినాయి అనమాట. ఈమె పికిల్స్ బ్యాన్ అయిపోయినాయి, ఈ నెంబర్ కూడా పనిచేయకుండా అయింది. ఈ మ్యాటర్ ఇట్లుంటే ఈమె చేసింది తప్పు, తప్పుని తప్పు అని చెప్తే ఈ ఈ గొల్లిగానికంట ఈయనకి గుద్ద నొప్పి లేచిందంట. ఈయనకి ఇగో ఈ సోడబట్లోనికి ఈ కనుబొమ్మలు నేను పాడుకావు, ఇగో ఈడు
క్రైమ్ చేయలేవు, నీ వల్ల ఎవరు నష్టపోలేరు. ఈ రోజు ఫేస్ వన్ నిన్ను చూస్తున్నారు, రేపు
ఈమె క్రైమ్ చేయలేదంట, ఈమె వల్ల కూడా నష్టపోలేదంట. నష్టపోకపోతే ఆ ఆ అబ్బాయిని అమ్మ నా బూతులు దెంగి, అమ్మ నా బూతులు తిట్టి వాళ్ళ అమ్మని దెంగ అని కూడా మాట్లాడింది. ఒక అమ్మాయి వేరే వాని అమ్మని గురించి మాట్లాడితే ఈడు ఆమెకు సపోర్ట్ చేస్తుండు. ఈయన ఎట్లుంటుంది తెలుసా, ఈ ఎవలప్పుకొని కాంట్రవర్సీలు ట్రెండింగ్ అంట. ఒకప్పుడు బెట్టింగ్ నడిచింది, మొన్న హెచ్సియు నడిచింది, మళ్ళీ తర్వాత ఈరోజు alekhya chitti pickles నడుస్తుంది, అంతకుముందుకి ఇంకోటి నడిచింది, అంతకుముందుకి ఇంకోటి నడిచింది అని లంజ పలుకులు పడుతుంది, లంజ డ్రామాలు దింగుతుండేడు. ఇగో ఈయన ముచ్చట నువ్వు ఏమంటుండో,
ఫేస్ టూని చూస్తారు. తొందరపడి వాళ్ళు ఏదో ఒక నిర్ణయం తీసుకొని చచ్చిపోయేంత వరకు తీసుకుపోకురు ఈ సిచ్యువేషన్. అరే ఎవరు
వాళ్ళు చచ్చిపోయేంత వరకు సిచ్యువేషన్ తీసుకోవద్దంట. వాళ్ళు ఎందుకు చేస్తారా అవలప్పు కూడా, ఈయనకి మీసాలు లేవు, గడ్డం లేవు, గాడిద ముఖంలో చెప్పు. నేను నేను ఈయనకి మొన్ననే చెప్పిన, అరే నీ ముఖం మీద ఇంటికి లేని ముఖంలో మొడ్డ, నువ్వు ఇట్లా అవలప్పు మాటలు మాట్లాడి జనాలను పిచ్చిపుకోలను చేసి ఎర్రిపుకోలను చేయకరా ఎడ్డి గొల్లిగా అని చెప్పేసి ఈయన మొన్ననే తిట్టినా. అయితే వీడేమంటాడు, ఆ పిల్ల చచ్చిపోతుందంట. ఎందుకు చస్తుందిరా, చేసింది తప్పు. ఇప్పుడు ఆడ అరే ఆడ మల ముందురా, దాని మలాన్ని ముట్టుకోవద్దంటే ముట్టుకున్నది తప్పు అయితే చెప్పినది తప్పు అవుతుందా? అంటే నువ్వు గలీజ్ మాటలు మాట్లాడతావు, ఆ గలీజ్ మాటలు ఎందుకు మాట్లాడినావు అని అడిగితే ఆమె చచ్చిపోతుంది. అంటే ఆమెకు లేనిపోని ఐడియాలు ఇస్తుండు, సావే అమ్మ అని చెప్పేసి చెప్తుండేడు, ఆమెని చచ్చిపోమని చెప్తుండేడు. ఈయన గుద్దలు అన్నారు ఫస్ట్, ఈయన దొరికించుకొని ఈయన పీది గుద్దలు అనాలి, అట్లయితేనే వాళ్ళు చక్కగా అవుతారు అనమాట. ఇగో ఈయన ఈయన కథ లంజక్ పలుకు లేను రే.
చూడు, చిన్న పెద్ద చిన్న పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ నిన్న మొన్న ఫేమస్ అయినోడు కూడా వాళ్ళ గురించే మాట్లాడుతుంది. నిన్న మొన్న ఫేమస్ అయినోడు కూడా ఏంది ఆమె స్నో అక్కనంట,
నిన్న మా నిన్న మొన్న ఫేమస్ అయిన వాళ్ళు కూడా ఆమె గురించే మాట్లాడుతారు అంటే అరే సుల్లిగా ఇక నీకేం చెప్పాలి, నిన్న మొన్న ఫేమస్ అయిన వాళ్ళు మాట్లాడతారు, రేపు రాబోయే ఫేమస్ అయ్యే వాళ్ళు కూడా మాట్లాడతారు రా. తప్పుని తప్పనే చూపిస్తారు తప్ప నువ్వు తప్పు చేయని దాని గురించి ఎవరు మాట్లాడతలేరు రా గుల్లిగా. ఈ మాత్రం తెలియదు. వీడు పుగ్గాడు, వీడు ఒక ఇన్ఫ్లుయెన్సరు. ఇక ఈయన ముఖంలో ఎట్లా ఉంది, ఇగో ఈ నోట్లో అది పెట్టాలి కరెక్ట్. ఏది చిన్నపిల్లలు ఏరితే ఉంటుంది చూడు గొద్ది, అది తీసుకొచ్చి ఈ నోట్లో పెడితేనే కరెక్ట్ సెట్ అవుతుంది. అవి అట్లా తెరిచింది చూడు, నోరు జాపిండు చూడు, అగో అట్లా ఉంది నీ ముఖములో ఏరుగుడు. అయితే ఇంకా ఇంక ఇంకా ఇంకేను లంజ కథలు.
ఆమె ఎవరు, ఆమె అమెరికాలో ఉంటే స్నో పడుతుంది కాబట్టి ఆమె ఆమె మాట్లాడింది చూసిన.
అవును హక్కు ఉంది.
ఆమె ఒక వీడియో పెట్టింది వాళ్ళ అమ్మగారితోని మాట్లాడుతూ, ఆ, అమ్మ Alekhya Chitti Pickles కొంటా అంటే వాళ్ళ అమ్మ ఏమంటది అంటే, హైదరాబాద్లో ఉన్న ల్యాండ్ నా బిల్డింగ్ ఏదైతే ఉందో అది అమ్మి అమ్మాల్సి వస్తుందేమో అని.
ఏమన్నది?
అమ్మ
అవును మరి అమ్మాల్సి వస్తుంది మరి, అంత రేట్లు ఉన్నాయరా నాయన ఒక్క పూట. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు పెట్టే పచ్చళ్ళు ఆమె ఏమంటుందంటే మేము పెట్టే పచ్చళ్ళు ఈ అమ్మ పావు కిలో కూడా ఒక్క పూటకు పావు కిలో తినొచ్చు అని చెప్పింది. అలాగనే చెప్పింది కదా, మా గ్రేవీ ఎక్కువ వేసుకొని తినాలి, ముక్కలు ఎక్కువ వేసుకొని తినాలి అని చెప్పింది. మరి పావు కిలో ఒక్క పూటకే అయిపోతుంది. మరి నెల రోజులు తినాలంటే ఇప్పుడు పదిహేను వందలు ఒక్క రోజు కంటే నెల రోజులకి ఎంత అవుతారా గాడిది, ఐదు వేల రూపాయలు అవుతుంది. అంటే సంవత్సరం తింటే మరి ఇల్లు కూడా అమ్ముకోవాల్సి వస్తుంది. అలా అంత ఎక్స్పెన్సివ్స్ ఉన్నాయి. అమ్మో పుసుకున్నా నేను ఎక్స్పెన్సివ్స్ అన్నా అనుకో నా ఇంట్లో తిట్టగాలి ఈ గాడిది ఆడిది గాడిది ఆడిది మంచిగా వచ్చింది కదా. ఇగో అయినరు.
హైదరాబాద్లో పదిహేను వందలకి పద్దెనిమిది వందలకి రెండు వేల రూపాయలకి ఆ, భూములు జాగలు బిల్డింగ్లు అయితే వస్తలేవు తల్లి. సో ఒక ఆడపిల్ల అయ్యుండి
అరే అవలప్పు కూడా పదిహేను వందలకు రెండు వేలకు జా జాగాలు వస్తలేవు అని అంటున్నావు కదా, ఎగ్జాంపుల్గా అట్లా చెప్తారు రా, ఉదాహరణ అనమాట అది. అది ఉదాహరణకి చెప్తారు తప్ప నీకు అది ఇది ఏముండదు లంచ పలుకులు. ఈ లంచ కథలు ఏం పడతారు అంటే హైదరాబాద్లోనేమో లక్ష రూపాయలు గజం జాగా ఉన్నది, పల్లెటూళ్ళలో రెండు వేల గజం జాగా ఉన్నది, దానికి దీనికి తేడా లేదంటే అరే గొల్లిగా చికెను నువ్వు ఆ పల్లెటూరులో కొన్న రెండు వందల కిలోనే ఉంటుంది, హైదరాబాద్లో కొన్న రెండు వందల కిలోనే ఉంటుంది, నువ్వు ముంబైలో కొన్న రెండు వందల కిలోనే ఉంటుంది. కాకపోతే ఐదు పది రూపాయలు తేడా ఉంటుంది కానీ అంత తేడా ఉండదురా. హైదరాబాద్లో లక్ష రూపాయల గజం జాగా, పల్లెటూరులో రెండు వేల గజం జాగా, అంత తేడా ఉండదురా పుగ్గ. ఈ మాత్రం తెలియదు నువ్వు ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్.
ఒక ఆడ తల్లి అయ్యుండి ఇంకో ఆడపిల్లల గురించి అంత కామెంట్ చేయాల్సిన అవసరం లేదు. అండ్
మరి ఆమె ఆమె కూడా ఆడదే కదా, ఆడిది ఆడదే అని మాటలు మాట్లాడాలి, గాడిద మాటలు ఎందుకు మాట్లాడాలరా ముడమోపి. ఈ శరం తప్పిన నోటిన ఉత్స అంతకు మించి ఇంకా ఎక్కువ మాటలు మాట్లాడొద్దురా నాయన, లేకపోతే వీళ్ళు లంచ పలుకులు పడతాడు, లంచపు కూడా లంచ డ్రామాలు చేస్తాడు వీడు. నా ఇంకా
ఇంకో వాళ్ళ వాళ్ళ డాడీ ఏమంటాడంటే రెండు వందలకు వస్తుంది ఏంటిది చికెన్, సో
అంటాడు అవురా రెండు వందలకే వస్తుంది. ఇప్పుడు ఏముంది బర్డ్ ఫ్లూ కోళ్ళు చచ్చిపోతున్నాయి, నూట డెబ్బై నూట ఎనభై రూపాయలకు కూడా వస్తుంది. ఆయన అన్నదంటే తప్పేముందిరా ముడమోపి.
ఇంకో డబల్ వేసుకున్నా కానీ ఇంకో నాలుగు వందలు అవుతుంది. ఓ రెండు
అవు మరి ఇప్పుడు రెండు వందలు పెట్టి రెండు వందలు కిలో తెచ్చి నాలుగు వందలకు అమ్ముకో, రెండు వందలు లాభమే ఉంటుంది కదా నీకు. మాల్ మసాలాలు యాభై రూపాయలు పోయినా కానీ నూట యాభై రూపాయలు మిగులుతాయి. ఆయన అన్నదంటే తప్పేముందిరా గుదరవాడ.
రెండు వందలు లాభం అనుకున్నా ఆరు వందలు అవుతుంది. కానీ అడ్డసోలు
ఆయన మంచి మాటనే చెప్పిండు, ఇంకా రెండు వందలు పెట్టుకో, నాలుగు వందలు లాభమే, అంటే మూడు వందల యాభై రూపాయలు లాభమే. రెండు వందలు చికెన్కి పోయినా, యాభై రూపాయలు మాల్ మసాలాకు పోయినా, ఇంకా నీకు మూడు వందల యాభై లాభమే. తప్పేమన్నాడు రా?
పన్నెండు వందలు ఎందుకు, పదిహేను వందలు ఎందుకు అంటే ఏదో ఏదో అనాలి కాబట్టి అంటున్నా నేను. ఇప్పుడు అంట అంకుల్ నమస్తే, ఈ వీడియో నువ్వు చూస్తుండొచ్చు, షేర్ కట్ చేసి ఎవడన్నా నీకు పంపిస్తుండొచ్చు.
నేను కూడా చూస్తున్నా.
ఇగో పది ఇరవై రూపాయలకి తినే మొహం అని చెప్పి వాళ్ళకి తెలియదు. నిజం చెప్తున్నా.
అంటే ఇప్పుడు నువ్వు ఇప్పుడు అది ఒక వీడియోలో ఆ పిల్ల అలేఖ్య నువ్వు పది ఇరవై రూపాయలకు కొంటవా, నువ్వు బంగారమే కొనియలేవు అని తిట్టింది. ఇప్పుడు ఈడ అంటుండు చూడు ఆ అంకుల్ని, నువ్వు పది ఇరవై రూపాయలకే పచ్చళ్ళు తింటావు అంటుండు. అరే ఆయన పది రూపాయలకి తింటాడు, యాభై రూపాయలకి తింటాడు, అన్ని తింటాడు రాబాయ్, నీకేం గుద్దలు వచ్చింది అంత?
ఒకవేళ పది ఇరవై రూపాయలకి కిరాణా షాప్ లో నే అలాంటి పికిలే అమ్మాలనుకుంటే వాళ్ళకి ఇంత బిల్డప్ ఏం అవసరం లేదు తెలుసా.
మరి ఇంకెంత కావాలరా గొల్లి, అరే గోసిగా ఇంకెంత కావాలరా బిల్డప్? వీడియోని వీడియో పరంగా చేసిర్రా అవలపు కూడా నీకు అదే అర్థమవుతలేదు. ఇప్పుడు ఆమె జాగ కొని పికిల్స్ కొని అంత కాదురా, అది వీడియో కోసం జస్ట్ అరే ఎదుటోళ్ళకి అవేర్నెస్ కోసం చేసింది ఆమె. అంత రేట్లు ఉన్నాయి, అంత కథ ఉందని అలా నమ్మతోని నాయనతో చేస్తే నువ్వు గొల్లిగానివి, నువ్వు దాన్ని controversy చేస్తున్నావు.
మేము హైజీనిక్ మెయింటైన్ చేస్తాము అది ఇది అని చెప్పి చచ్చిపోయిన రొయ్యలు, కోళ్ళు, చచ్చిపోయిన ఈ ఈ ఆకుపాకు కరివేపాకు మాంసాలు అన్ని తీసుకొచ్చి ఏం నువ్వు
చూసిరా చూసిరా గాయస్, ఇగో ఈడు చచ్చిపోయిన అన్ని వాళ్ళే వండుతురు అని చెప్పేసి చెప్తుండు. వాళ్ళే వండుతురు అంటారా లేకపోతే ఇంకేమంటాడు? ఇందాము
చూస్తావా, నువ్వు చూస్తావా అది నిజంగా మటనా అది ఇది అని చెప్పి చచ్చిపోయిన రొయ్యలు, కోళ్ళు, చచ్చిపోయిన ఈ ఈ ఆకుపాకు కరివేపాకు మాంసాలు అన్ని తీసుకొచ్చి ఏం నువ్వు చూస్తావా, నువ్వు చూస్తావా అది నిజంగా మటనా లేకపోతే కుక్కనా చూస్తావా?
మళ్ళీ ఇందామా?
సరే కుక్క వేసేంత కాదు,
చూసిరా గాయస్, ఈడు వాళ్ళకి ఏం ఐడియా ఇస్తుండంటే, నువ్వు చచ్చి అంత హైజీనిక్ ఎందుకు మెయింటైన్ చేస్తున్నావు అమ్మా, చచ్చిపోయినా కోసి ఇసొంటోళ్ళకు అగ్గ సగ్గలు అని చెప్తుండే అవలప్పుకోడు. అంటే ఇప్పుడు వాళ్ళు మంచిది కోసి కోసి మంచి కూర పెడుతున్నారు, నీకేమన్నా తెలుసా? చెప్పురా అరే పుగ్గ, నీకు తెలుసా? చూసే జనాలారా మీరైనా చెప్పుర్రి. ఇప్పుడు ఒకరు వాళ్ళు పచ్చళ్ళు పెడుతుర్రు, వాళ్ళు ఏ రకమైన పచ్చళ్ళు పెడుతుర్రు, ఏం కథ, ఇప్పుడు సచ్చిందా బతికిందా మనం కొనుక్కొని తినేటోనికి మనకేం తెలుస్తుంది, వాళ్ళు జన్యుపరంగా చేసిరా అనేది మనకు తెలియదు. ఆల్రెడీ సచ్చినవి కూడా కోసి పెట్టవచ్చు ఇప్పటి వరకు, ఏం తెలుసు నీకు తెలియదు, నాకు తెలియదు, ఈ పుగ్గాని కూడా తెలియదు. కానీ లంజ మాటలు మాట్లాడుతున్నాడు.
మటన్లో ఇంకో క్వాలిటీ ఉంటుంది కదా, గొర్రె, ఆ గొర్రె
అంటే నువ్వు గొర్రె పువ్వును కాబట్టి గొర్రె తినమని చెప్తుండు, జనాలకి గొర్రెను కోసి పెట్టుర్రే గొర్రెలారా అని చెప్తుండు. ఇప్పుడు ఈడు గొర్రెనే, వాళ్ళకి వాళ్ళు గొర్రెలే, వాళ్ళు ఆల్రెడీ గొర్రెలే. వీడు ఫస్ట్ గొర్రె పొట్టేలు అనుకున్నా నేను, వీడు వాళ్ళకు సపోర్ట్ చేసి ఈడికి గొర్రెనే అయ్యాడు చూడు గొల్లిగాడు. ఈ గొర్రె మూతిలో అసలు ఎట్లా అగో ముక్కు చూడు నాయన, ఇగో ముక్కులో చూడు, ముక్కులో ఉత్సవ పోసే నెత్తిలా కాంతది అట్లా ఉన్నాడు.
మాంసాన్ని కూడా పెట్టొచ్చు కదా, లేకపోతే లేడీ మాంసం అందులోనే ఆడదైనటువంటి ఇది దానికి ఇంకొక ఇంకొక రేటు
దాన్ని వచ్చదాగు, అదే ఏదైతే ఆడమే ఉంటుంది కదా దాన్ని వచ్చదాగు, అప్పుడైనా సిగ్గుజనం వస్తుంది నీకు.
మోదానికో రేటు ఆడదానికో రేటు ఉంటుంది. ఆడదాన్ని తెచ్చి ఏం లేచి పెట్టచ్చు కదా, దాని బుర్జా కపడాలు ఏమన్నా నువ్వు చూస్తావా? కాదు కదా,
దాని గుర్ద కపురాలు వాళ్ళు చూడరు ఎవరు చూడరు, కానీ నువ్వు తెచ్చుకొని గుద్దలు పెట్టుకో ఎరగరాకుండా. వాళ్ళకు ఏంటి అవి మేక ఆడమేక గుర్ద కపురాలు ఉంటాయి చూసినావా, అవి నీ గుద్దలు పెట్టుకో. అంటే మగవాయి అనుకుంటుంది, ఈడంటుండగా ఆడమేకకు గుర్ద కపురాలు ఉంటాయా అవి నువ్వు చూసినావా అంటుండు. ఇది ఆడదానికి ఉంటాయా, మగ మగ మేకకు ఉంటాయా ఆడమేకకు ఉంటాయా తెలియదు. ఈడ గొలిగాడు.
పెట్టి అని లేచాడేమో హైజీనిక్ చేస్తున్నావు రా బాబు, కొంటే కొనేది లేకపోతే దెంగేరా అనే మాట అడిగింది. సో ఇదన్నమాట.
అంటే కస్టమరు ఎప్పుడైనా దేవునితో సమానం రా, ఎడ్డిపు కూడా దేవునితో సమానం. కస్టమరు దేవుని కంటే ఎక్కువ. ఇప్పుడు కస్టమర్ లేకపోతే వాళ్ళు ఎడికెళ్ళి వస్తారా కొనుక్కునే? ఇప్పుడు కొనుక్కునేటోడు లేకపోతే అమ్ముకునేటోడు ఎడికెళ్ళి వస్తాడు? ఆ పచ్చళ్ళు కొనకపోతే బూజు పట్టి పాసిపోయి పడేసుకోవాల్సి వస్తుంది. అదే కస్టమరు నీకు పది రూపాయలు మిలిగిస్తున్నా అంటే దేవుని లెక్క చూడాలి. ఆయన అమ్మనా బూతులు దెంగే దెంగుతారు. మళ్ళీ తర్వాత ఇప్పుడు ఏమంటాడు, కొంట కొనురు లేకుంటే దెంగేరా అంటాడు. ఇగో నువ్వు వాళ్ళు చేసిన పనికి గుద్దలు దాన్ని అలా ఇప్పుడు అలా ఏదైతే Alekhya Chitti Pickles వెబ్సైట్ ఉందో బ్యాన్ అయిపోయింది. అర్థమైందా? నీ అసొంటి ఉన్న వల్ల ఆమె Alekhya Chitti Pickles బ్యాన్ అయింది. అంటే ఆమె చేసిన తప్పు చాలా ఉంది, ఆమె కంటే ఎక్కువ తప్పు నువ్వు చేస్తున్నావు రా పుగ్గా.
అండ్ ఇందులో లాస్ట్ టూ విషయానికి వచ్చేసరికి అన్వేష్ అన్వేష్ చెప్పిన స్టేట్మెంట్ రాంగ్
ఏమైంది? ఇగో చూడురి, అటు చేరి ఇటు చేరి అన్వేషణ మొడ పట్టుకొని వచ్చిండు. అన్వేషణ ఇప్పుడు ఇదంతా అన్వేషణ తప్పు స్టేట్మెంట్ ఇచ్చిందంట. మరి అన్వేషణ మొడ ఎందుకు గుడుస్తున్నావు ఇందా మాగురి.
అని చెప్పి ప్రూవ్ చేసింది బ్రో అందరు. నిజం చెప్పు, బెట్టింగ్ యాప్సే ప్రమోషన్ చేసుకోవల్ల
మరి చేసేటోళ్ళకి సపోర్ట్ చేయరా పుగ్గా? ఇప్పుడు ఎట్లయినా నీ దోస్తులేగా వీళ్ళంతా బెట్టింగ్ యాప్లు చేసిన వాళ్ళంతా, వాళ్ళు పైసలు ఇస్తేనే ఇగో ఈ లంజ పలుకులు వాళ్ళకి ఆ టాపిక్ను డైవర్ట్ చేయడానికనే ఇవన్నీ లంజ పలుకులు వలుకుతుండే లంజోడు. ఈ లంజ కూతురు కట్టే ఈయనకి ఏం చెప్పాలో నాకేం అర్థం అవుతలేదు.
డబ్బులు సంపాదించాలంటే ఐపీఎస్ ఆఫీసర్ ముంగట కూర్చొని మాట్లాడినావు కదా, బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసుకున్నా డబ్బులు సంపాదించాలంటే ఇంట్లో కూర్చొని సబ్బులు, కొబ్బర్లు, ఏంటిది తేనె, ఇంకా ఇవేంటిది పచ్చట్లు అమ్ముకోవచ్చు అని చెప్పి పెద్ద స్టేట్మెంట్ ఇచ్చింది కదా, సంపాదించుకోవచ్చు కొంటారు అని చెప్పి చెప్పినావు కదా.
అవును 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 ఇప్పుడు కూడా అదే అంటుండగా.
You are wrong,
అరే ఓ ఎడ్డిపు కూడా ఆయన ఏమన్నాడు, పచ్చళ్ళు అమ్ముకోవచ్చు, అవి అమ్ముకోవచ్చు, ఇవి అమ్ముకోవచ్చు అని చెప్పిండు. కానీ పచ్చళ్ళు అమ్మే ఈ పాసిపోయింది జనాలను తిట్టమని చెప్పలేరా గొల్లియా? జనాలని తిట్టు అని ఆయన చెప్పలేదు. పచ్చళ్ళు అమ్ముకొని కూడా బతుకోవచ్చు, ఈ బెట్టింగ్ యాప్లు ఏందిరా మంది శవాల మీద పేలాలు పైసలు ఏరుకునే శాతాలు చేయకుర్రా, మీరు చేసే బెట్టింగ్ యాప్ల వల్ల జనాలు చచ్చిపోతుర్రా అని ఆ చేసిన వాళ్ళకి చెప్తున్నారు అనమాట. నీకు అది అర్థం కాదు గొల్లిగానివి. ఆయన నువ్వు స్టేట్మెంట్ ఇచ్చినావు, ఆ స్టేట్మెంట్ రాంగు. పచ్చళ్ళు అమ్మేటోళ్ళు అని అంటే ఆమె పచ్చళ్ళ ఏ అంటే పచ్చళ్ళ ఏ పాసిపోయింది వేసి అదేసి ఇదేసి ఇయ్యలే. ఆమెకి ఎవరైతే కాల్ చేసిర్రో ఆమెకు ఉల్టా సీదా మాట్లాడిన వాళ్ళని ఆమె తిట్టినా అని చెప్పేసి ఆమె చెప్తుంది. నువ్వేమో అన్వేషణ మొడగూడనికే వచ్చినావు ఇలాగా.
ఫ్రూడ్ పబ్లిక్ నిన్ను ఏమంటారు, నువ్వు చెప్పిన మాటకి ఏకీభవించలేదు, you are failed. ఎందుకంటే ఎటువంటి బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేయలేదు, ఏం చేయలేదు. అరే వాళ్ళకి వాళ్ళకి నచ్చిన బ్రాండ్ వాళ్ళు ఎక్స్పెన్సివ్ పెట్టుకున్నప్పటికీ అవును నా సొంత బ్రాండ్ నేను
ఇనురి అరే ఎక్స్పెన్సివ్ ఎందుకు అవుతుందిరా భయ్? ఇగో నీకు అర్థమవుతుందా? కిలో మటన్ వచ్చేసి తొమ్మిది వందల రూపాయలు ఉందిరా బాబు. తొమ్మిది వందల రూపాయల మటన్ తీసుకొచ్చి కారము ఉప్పు అవి ఇవి రెండు వందల రూపాయలు ఖర్చు పెట్టుకో. పదకొండు వందల రూపాయలు మీకు అయినప్పుడు ఒక రెండు వందలు మూడు వందలు ఎక్కువ పెట్టుకొని అమ్ముకోవాలి. అప్పుడు నీకు ఎంత అవుతుంది? పదమూడు వందల రూపాయలు అవుతుంది. నువ్వు పద్దెనిమిది వందలు రెండు వేలు అంటే మరి ఎక్స్పెన్సివ్గా ఏమవుతుంది అది చెప్పు? మా మా పికిల్స్ ఎవరైనా కొనుక్కోవచ్చు, ఏ సామాన్యులకు కూడా కొనుక్కునే అంత అవకాశం ఇచ్చిన అని చెప్పేసి అలేఖ్యనే చెప్పింది చిట్టి పికిల్స్లా.
మంచిగా అరే నేను నీట్గా కడిగిస్తున్నా అని చెప్పి, నీట్గా కడిగిస్తున్నా, నీట్గా చేసిస్తున్నా అని చెప్పి ఒక ప్రోడక్ట్ అనేది ఆమె పెట్టుకోవడం జరిగింది. అయిపోయింది, షట్ డౌన్ చేసేసుకుంది, అయిపోయింది, సింపుల్.
అవును మరి.
ఒక్క మాట, ఒకే ఒక్క మాట తిప్పి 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 చిన్న పెద్ద యూట్యూబర్ ఇన్ఫ్లుయెన్సర్
అరే ఒకటే ఒక మాట అని మొన్నటిదాకా ఉండేరా గొల్లిగా, ఇయ్యాల చూడు ఎన్ని ఆడియో లీకులు బయటికి వచ్చినావు. ఒకటి కాదు రెండు కాదు నాలుగు ఆడియో లీకులు బయటికి వచ్చినాయి. దెబ్బకు ఆ పిల్ల వచ్చి నేను ఇప్పటి వరకు ఎవరెవరినైతే తిట్టినో అందరికీ క్షమాపణ చెప్తున్నా అని చెప్తుంది. అంటే ఆ పిల్ల నలుగురినే కాదు, బయటకు వచ్చిన వాళ్ళే నలుగురు, అంటే ఇంకెంతమందిని తిట్టిందో అర్థమైందా? మొగోళ్ళనే కాదు ఆడోళ్ళని కూడా తిడుతుంది. ఇళ్ళల్లా పాయిస్ పని చేసుకొని బతుకురే, ఎక్కువ రేట్ అంటారు కదా, మా పచ్చళ్ళు మీరేం కొంటారు అని చెప్తుంది అనమాట.
ఇన్స్టాగ్రామ్ వాడు, మోజోడు, ట్విట్టర్ వాడు, ఆడు వీడు, ఫేస్బుక్ వాడు
వాళ్ళందరం గుద్దల తినవచ్చు నాకు ఇక నువ్వు.
అందరు కలిపేసి ముడ్డలో కలిపేసి వాళ్ళు.
అవును కలుపుతారు మరి అట్లా తిడితే
కాబట్టి యూట్యూబ్ లో ఇన్స్టాగ్రామ్ లో కాంట్రవర్సీలు, ట్రోలింగ్లు, ఒకరిని ఒకరు తిట్టుకోవడము, నువ్వు ఎట్లయితే చేస్తున్నావో నువ్వు ఒకరి మీద ఇంకోటి పడి ఏడవడము, సేమ్ టు సేమ్
తిడతారమ్మా. ఒకరి మీద ఒకడు ఏడవడం కాదు, ఫస్ట్ నువ్వు ఏడుస్తావు రా పుగ్గా అందరి మీద, అది జనాలకు తెలుసు. ఏమంటారో చెప్పురు గాయస్. ఫస్ట్ ఈడే కదా ఏడిచేది గోలిగాడు, ఈడు ఏడుస్తాడు, మళ్ళీ జనాలు ఏడుస్తుర్రు, అలేఖ్య ఏడుస్తుంది, అలేఖ్య సూసైడ్ చేసుకుంటుంది, ఆమెకు లేనిపోయిన ఐడియాలు ఇచ్చి.
నువ్వెట్లా ఏడుస్తున్నావు. కంటెంట్ తక్కువ, అమ్మాయిలను ఎక్కువ చూపిస్తారు వాళ్ళు.
ఇక్కడ మీద పడిందా?
కంటెంట్ తక్కువ, నీ గురించి ఇది కూడా కంటెంట్ తక్కువ ఉంటది, అమ్మాయిలు బికినీలు,
అబ్బో ఈయన దగ్గర గుద్దోల కంటెంట్ ఉంటుంది, మామూలు కంటెంట్ ఉండదు. మస్తు గెటప్లు వేస్తాడు, రోడ్ల మీద మస్తు షోలు చేస్తాడు. అమ్మర కొడుక ఈయన దగ్గర ఉన్నంత కంటెంట్ ప్రపంచ యాత్రికుని దగ్గర కూడా లేదురా నాయన, అంత కంటెంట్ ఉంది దీని కాడ.
ఏమంటారు శరీరం అంతా ఓపెన్ గా కనబడేటట్టు, ఏదో కొంచెం ప్రైవేట్ పార్ట్ ఎక్కడైతే ఉంటుందో దగ్గరనే బికినీలు ఉండేవి, సుల్లి రెస్టారెంట్, ఇంకా పూకు పూకార
ఇగో ఈడు చూడు రే, ఇక ఈడు anveshana అక్కడ బయట దేశంలో అరే అట్లా పెట్టిర్రా బే పేర్లు ఉన్నాయని చెప్పి చదివి వినిపించిండు. ఆయన తప్పేముందిరా గొల్లిగా.
పూకూర స్టార్ ఇగో ఇలాంటి.
ఇక గాయస్ ఇంకా ఎక్కువ చెప్పుకుంటే నాసిక్ పోతుంది. ఈ గొలిగాని గురించి ఎక్కువ చెప్పుడు కంటే మనం మూసుకొని ఉన్నది నిమ్మలము. Alekhya Chitti Pickles వాళ్ళకి మరోసారి చెప్తున్నా, అమ్మ ఇప్పుడు మీ వెబ్సైట్ అయితే పోయింది, మీ పచ్చళ్ళు బూజు పట్టవలసిందే. ఇప్పుడైతే ఎవరు ఆర్డర్ చేసే పరిస్థితి పరిస్థితులలో అయితే లేరు. మీరు క్షమాపణ ఆల్రెడీ అయితే అలా క్షమాపణ అయితే చెప్పిర్రు. ఇంత ఈ ఇప్పటి నుంచైనా జర బుద్ధిగా ఉండి కొంచెం మానవత్వంతో కొంచెం సిగ్గు శరం తెచ్చుకొని మానవత్వంతో మంచిగా వేరే పేరు పెట్టుకొని పచ్చళ్ళు అమ్ముకొని ఎవరైతే మీకు ఆర్డర్ చేస్తున్నారో గలీజ్గా తిడితే బ్లాక్ చేసుకోరి. ఆడ తిట్టిండని చెప్పి ఆడ పీ తినడానికి మీరు కూడా పీ తినడు ఎందుకు? అంత చెంపలకు గంధం పూసుకున్నట్టు మీరు అంత గబ్బు గబ్బు చేసుకొని ఆగమాగం చేస్తున్నారు. గైస్ మీకు ఈ వీడియో ఎట్లా అనిపించిందో మీరు కామెంట్ చేస్తే నెక్స్ట్ వీడియో ఈ గొల్లిగాని అయితే నువ్వుకి నీకు వదిలేస్తా, ఏమంటారో ఒకసారి అయితే కామెంట్ చేయరు గైస్. సరే రైట్, మరి ఉంటా, సైన్ అప్.